Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబా వారి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఇతరులను నిందించడం గురించి బాబాగారు ఏం చెప్పారో చూద్దాం. ఒకనాడొక భక్తుడు సాటి భక్తునిపై ధ్వజమెత్తి అతని మంచిని విడిచి చెడును మాత్రమే ప్రకటించసాగినాడు. పలు రకములుగా దూషించినాడు. నిజమునకు బాబాకు అట్టి నిందలు సరిపడవు. నిందించుట అనునది శుభ్రము చేయు పద్ధతులలో ఒకటని వారి నమ్మకము. ఉదాహరణకు మలినమును పోగొట్టుకొనుటకు సబ్బు, నీరు, మన్ను, పీచు వంటి అనేక మార్గములు కలవు. కానీ పరులను నిందించవాని మార్గము వేరుగా ఉండును. వాడు అవతలి వ్యక్తి మలినములను తన నాలుకతో శుభ్రపరచుచుండునని బాబా చెప్పెడివారు. కావున తిట్లు తినిన వారు తిట్టిన వారికి కృతజ్ఞత చెప్పవలెనట. ఎంత చిత్రము! ఆ ఉదయమట్లు బాబా దర్బారునందు కలహమైన పిదప మధ్యాహ్నము వేళ నిందించిన వాడును బాబాయు ఏకాంతమందుండిరి. అప్పుడు బాబా అతనికొక పందిని చూపి శుద్ధమైన పదార్థములను విడిచి ఆ పంది అశుద్ధమునెంత రుచిగా తినుచున్నదో చూచితివా? నీవును అట్లే నీ సాటివానిలోని శుద్ధగుణములను విడచి వాని అశుద్ధమునే నోట వేసుకొనుచున్నావు. పవిత్రమైన మానవ జన్మను ఎత్తి పందివలే ప్రవర్తించుట తగునా అని సున్నితముగా మందలించుటతో ఆ నోటి దురుసు వానికి జ్ఞానోదయమైనది. అలాగే మనము కూడా ఎవరిని ఊరికే నిందించరాదు. ఒకవేళ ఎదుటివారు తప్పు ఉన్నా మన తప్పు లేకున్నా ఊరికనే మనల్ని ఎవరైనా ఏమైనా అనినా మనం అప్పటికి మౌనంగా ఉన్నంత మాత్రాన ఏమీ కాదు. ఖచ్చితంగా వారి తప్పు తెలుసుకునే రోజు వారికి వస్తుంది. మాట అనేది చాలా ఆలోచించి మాట్లాడాలి. మాట వలనే మిత్రులు అవ్వాలన్నా శత్రులు అవ్వాలన్నా జరుగుతుంది. అందుకనే మాట అనే ముందు చాలా ఆలోచించి మాట్లాడితే దానివల్ల మనకి మన ఎదుటివారికి కూడా మంచి జరుగుతుంది. ఈ విషయం అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. అలాగే నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.